భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మిథిలేశ్వర, ఏమిటి వింత చర్య? తమ స్థానం బహు ఉన్నతమైనది.
ఈ విధంగా ఈ దాసునిపై సదా కృపను వెదజల్లాలి మహారాజా. అజాగ్రత్త వల్ల ఏవైనా పొరపాట్లు జరిగితే క్షమించాలి. సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి నలుగురు అమ్మాయిలు మాతాపితల అనురాగాన్ని చూశారు. అత్తవారి ఆచారాలు, ఆనవాయితీలు తెలియవు. తెలుసుకోవడానికి సమయం రావాలి. ఈ నలుగురు బాలికలను తమ దాసీలుగా భావించి ఉదారభావంతో తమ చరణ సన్నిధిని చేర్చుకోండి మహారాజా.
వీరు గృహలక్ష్ములు. లక్ష్మీ స్థానం చరణాల వద్ద కాదు, శిరోపరిభాగంలో ఉండాలి. మేము అయోధ్యకు కాబోయే మహారాణులను తీసుకువెళుతున్నాం. ఉచిత సత్కారాలతో గౌరవించాలి. ఎంతైనా మహారాణి సమానులు కదా.
తమరు ఉదార హృదయులు, మహాశయులు. పుత్రి, మాదొక మాట గుర్తుంచుకో. నీ కార్యాచరణలో నీ మాతాపితల వలె అత్తమామలను ఎదిరించరాదు.
వెడలేరే నవవధువులు.
వేళ చింతించి తీరాలి అది లోకరీతి. చింతించి తీరాలి అది లోకరీతి. దాతా విధాత రాతే ఇదేలే ఎదలో బాధ తొలగేది కాదే. సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే. కళ్యాణి వైదేహి కదిలేని వేళ చిన్ననాటి తన సీమ విడిచేని వేళ. సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే.